First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి పద్నాలుగున సుచిత్రాలో గొప్ప ప్రారంభం. V A two to twelve percent zero making charges pi flat twenty percent off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
ఛాంపియన్స్ ట్రోఫీ మ్యాచ్లు చాలా రసవత్తరంగా సాగుతున్నాయి. గ్రూప్ ఏ సెమీఫైనలిస్టులు తేలిపోగా గ్రూప్ బిలో మాత్రం రేసు రసవత్తరంగా మారింది. ఆస్ట్రేలియా సౌత్ ఆఫ్రికా మ్యాచ్ వర్షం కారణంగా రద్దవడంతో ఆ గ్రూప్లో నాలుగు జట్లకు సెమీస్ అవకాశాలు మిగిలే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇంగ్లాండ్ ఆఫ్ఘనిస్తాన్ మ్యాచ్ ఆసక్తిని రేకెత్తిస్తుంది. ఈ మ్యాచ్లో గెలిచిన జట్టు సెమీస్ రేస్లో నిలిస్తే ఓడిన జట్టు ఇంటిదారి పడుతుంది. ఒక విధంగా చెప్పాలంటే ఇంగ్లాండ్ టీంకు ఇది do or die మ్యాచ్గా చెప్పాలి. ఎందుకంటే తొలి మ్యాచ్లో మూడు వందల యాభైకి పైగా భారీ స్కోర్ చేసినా ఆ జట్టు కాపాడుకోలేకపోయింది. దీంతో ఆఫ్ఘనిస్తాన్తో జరిగే మ్యాచ్లో అమ్మీ తిమ్మి తేల్చుకోబోతుంది. ఈ మ్యాచ్లో గెలిస్తేనే ఇంగ్లాండ్ సెమీస్ అవకాశాలు సజీవంగా ఉంటాయి. ఒకవేళ ఓడితే మాత్రం లీగ్ దశలోనే టోర్నీ నుంచి నిష్క్రమిస్తుంది. సెమీస్ చేరాలంటే చివరి రెండు మ్యాచ్లను మెరుగైన రన్ రేట్తో ఇంగ్లాండ్ తప్పక గెలవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరోవైపు ఆఫ్ఘనిస్తాన్ పరిస్థితి కూడా ఇదే. సౌత్ ఆఫ్రికాతో తొలి మ్యాచ్లో ఆ జట్టు చిత్తుగా ఓడింది. ఈ క్రమంలోనే ఈ రెండు జట్ల మధ్య పోరు ఆసక్తికరంగా మారింది. గ్రూప్ బిలో సౌత్ ఆఫ్రికా, ఆస్ట్రేలియా top టూలో కొనసాగుతున్నాయి. కాగా ఇంగ్లాండ్ బౌలర్లు ఇంకా గాడిన పడలేదు. భారత్తో సిరీస్లో చేతులెత్తిస్తున్న ఇంగ్లీష్ టీం పేసర్లు మెగా టోర్నీలోనూ నిరాశపరుస్తున్నారు. బౌలర్ల వైఫల్యంతోనే ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లో ఇంగ్లాండ్ మూడు వందల యాభై రెండు పరుగుల లక్ష్యాన్ని కూడా కాపాడుకోలేకపోయింది. దీంతో బౌలర్లు లైన్ అండ్ లెంత్ అందుకోవడంపైనే ఆ జట్టు విజయావకాశాలు ఆధారపడి ఉన్నాయి. బౌలింగ్ ఆల్రౌండర్ బ్రైడన్ కార్స్ గాయంతో టోర్నీ నుంచి తప్పుకోవడం ఇంగ్లాండ్కు ఎదురుదెబ్బగానే చెప్పాలి. అతని స్థానంలో లెగ్ స్పిన్నర్ రెహమాన్ అహ్మద్ను జట్టులోకి తీసుకున్నారు. ఇక బ్యాటింగ్లో Ben Duckett, Joe Root super ఫామ్లో ఉండగా Phil Salt, Buttler, Harry Brook కూడా రాణిస్తే ఇంగ్లాండ్కు తిరుగుండదు. బౌలింగ్లో జోఫ్రా ఆర్చర్, మార్క్ వుడ్ రాణిస్తేనే ఆ జట్టుకు విజయాలు దక్కుతాయి. స్పిన్ విభాగంలో ఆదిల్ రషీద్ కీలకం కానున్నాడు. మరోవైపు ఆఫ్ఘనిస్తాన్ కూడా తేలిగ్గా తీసుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆ జట్టును ఏమాత్రం తక్కువ అంచనా వేసినా ఇంగ్లాండ్ భారీ మూల్యం చెల్లించుకుంటుంది. గత ఏడాది టీ ట్వంటీ ప్రపంచ కప్లో ఆసీస్ను ఓడించి ఆఫ్ఘనిస్తాన్ సెమీస్ చేరింది. ఆఫ్ఘన్ బౌలింగ్ విభాగం పటిష్టంగా ఉన్నా బ్యాటింగ్ లైనప్ మాత్రం బలహీనంగా ఉంది. ఏది ఏమైనా ఇంగ్లాండ్కు ఆఫ్ఘనిస్తాన్ గట్టి పోటీనిచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. పైగా ఆఫ్ఘన్పై ఒత్తిడి లేకపోవడం కూడా ఆ జట్టుకు అడ్వాంటేజ్గా చెప్పొచ్చు.